హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, ముఖ్యమంత్రికి నోటీసులు, కోర్టు సంచలన తీర్పు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, సీఎం సిద్ధరామయ్యకు షాక్, నోటీసులు జారీ చేసిన సుప్రీంకోర్టు. ఇక కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు బిగ్ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. దేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు తాజాగా ఆయనకు నోటీసులు జారీ చేసింది. వరుణ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 2023లో ఆయన ఎన్నికను సవాలు చేస్తూ కె శంకర్ అనే వ్యక్తి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సిద్ధరామయ్య ఎన్నిక చెల్లదని, 1951 ప్రజాప్రాతినిధ్య చట్టంలోని నిబంధనల ప్రకారం ఆయన తీవ్ర అవినీతికి పాల్పడ్డారని పిటిషనర్ పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు శంకర్ పిటిషన్పై విచారణ చేపట్టిన సుప్రీం ధర్మాసనం వచ్చిన ఆరోపణలపై వివరణ ఇవ్వాలని సిద్ధరామయ్యకు నోటీసులు జారీ చేసిందని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. కావున ప్రతి ఒక్కరూ చూసినట్లు వెళ్ళిపోకుండా మన ఛానల్ని చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత అయినా తద్వారా లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేయడం ద్వారా, మీరు ఒక చిన్న లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది.
షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ కూడా ఈ సమాచారం చేరే అవకాశం ఉంటుంది. మీ ఆత్మీయులకి, బంధువులకి, స్నేహితులకి అందరికీ ఈ సమాచారాన్ని షేర్ చేయడం ద్వారా ప్రతి ఒక్కరికి సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ సమాచారం తెలుసుకునే అవకాశం ఉంటుంది. కావున కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూ ఉండండి. తద్వారా నేను మరికొన్ని వీడియోల ద్వారా ఎప్పటికప్పుడు మీకు చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోకభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఎటువంటి ఏ మూల ఎటువంటి సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.